హాయ్ ఫ్రెండ్స్, ఎండాకాలం అనగానే మనకు బాగా గుర్తొచ్చేది పచ్చళ్ళు, వడియాలే కదా. అందులో ఈ rava vadiyaalu చాలా సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ వడియాలు కరకరలాడుతూ చాలా తక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసి చాలా రుచిగా ఉంటాయండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక బౌల్లో ఒక గ్లాస్తో సూజీ రవ్వ అయితే తీసుకోవాలండి. సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ. ఏ గ్లాస్ కొలతతో తీసుకున్నామో అదే గ్లాస్ కొలతతో 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ రవ్వలో ఎలాంటి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా మనం రవ్వ ముందు నానబెట్టుకోవడం వల్ల వడియాలు అనేవి చక్కగా వస్తాయి. ఫ్రై చేసుకునేటప్పుడు కూడా చక్కగా పొంగుతాయి. ఇది నానబెట్టుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో 6 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు 6 గ్లాసులు, ముందుగా రవ్వలో 2 గ్లాసులు తీసుకున్నాం. మొత్తం ఈ ప్రాసెస్లో 8 గ్లాసుల వాటర్ అయితే యూజ్ చేస్తామండి. దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ ఎక్కువ తీసుకున్నట్టయితే వడియాలు ఉప్పగుప్పగా ఉంటాయండి. అరుగుదల కోసం కొంచెం వాము, సన్నగా తరిగిన గుప్పడి కొత్తిమీర తీసుకోవాలండి. కొత్తిమీర తీసుకోవడం వల్ల వడియాలు చక్కటి కలర్ అయితే వస్తాయండి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు చక్కగా మరిగిన తర్వాత కలర్ అనేది ఇలా మారుతున్న టైంలో ముందుగా నానబెట్టిన రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని గరిటెతో కలుపుతూనే ఉండాలండి. ఇలా కలపడం వల్ల ఉండలైతే తయారు కాకుండా మంచిగా ఉడుకుతుంది. ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసినట్టయితే మనకు ఈ కన్సిస్టెన్సీకి అయితే వస్తుందండి. ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మన దగ్గర గోధుమ పిండి కానీ లేకపోతే పిల్లో కవర్స్ కానీ లేకపోతే మీకు నచ్చితే కాటన్ చీరనైనా పిండి ఇలా గరిటతో చిన్న చిన్నగా వాటి మీద ఇలా వడియాలు అనేది పెట్టుకోండి. నేనైతే ఈ పిల్లో కవర్స్ అయితే యూజ్ చేశానండి. తీసేటప్పుడు చాలా ఈజీగా వస్తాయి. ఇలా మనం చిన్న చిన్నగా ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకొని ఒక రోజు పూర్తిగా ఎండలో ఎండిన తర్వాత ఆ పేపర్ నుంచి అయితే తీసి మనం మరొక 2 నుంచి 3 రోజుల వరకు ఎండలో ఎండి పెట్టుకుంటే సంవత్సరాంతం నిలువుండే రవ్వ వడియాలు అయితే రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my videos.